Welcome to my sweet kids channel. Please subscribe చేయండి. చింత చిగురు ఉల్లి రొయ్యల వేపుడు కర్రీ అండి,
మళ్ళీ లేసి
అందరూ చూడండి, నా డబ్బు సంచిలో ఈ బంగారు కాసు కింద పడింది.
అమ్మ చేసిన వంట అండి. ఇది నాకు రాదు.
దాన్ని వీడు దొంగి
ఎంత కలర్ఫుల్ చూడండి. దీనికి కావాల్సినవి చింత చిగురు, రొయ్యలు, ఉల్లిపాయలు. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి వేసి బాగా గోలాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత వచ్చేసి ఆనియన్స్ వేయాలి. ఇది తొందరగా అయిపోయే వంట అండి, 10 మినిట్స్లో అయిపోతుందండి. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు తొందరగా రావాలి అనుకుంటే, తొందరగా కావాలంటే ఎగ్ కర్రీ కన్నా ఫాస్ట్గా అయిపోయే కర్రీ అండి. దీనిలో ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలి. ఆనియన్స్ తోటి టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ వేగాక అందులోనే పసుపు, అల్లం, కారం, మసాలా అంటే ధనియాలు, ఉప్పు వేసి తర్వాత కొంతసేపటికి చింత చిగురు వేస్తే అయిపోతుంది, ఫినిష్. ఎంత ఫాస్ట్ అయిపోతుందో చూడండి. కానీ ఒక ఆనియన్స్ గోలడానికి టైం పడుతుంది, ఒక 10 మినిట్స్ పడుతుందండి. రొయ్యలు వేయించినాయండి, మంచిగా తీసుకోవాలి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ కొంచెం కలర్ లైటింగ్ తక్కువ ఉంటుంది, అందుకని ఈ విధంగా చూపిస్తున్నాను.
ఆనియన్, రొయ్యలు, చిగురు.
నేను కూడా ఫస్ట్ టైం ఛానల్ ఫస్ట్ చేసిన వంట అని అమ్మతో చేపిస్తున్న వంట షూట్ చేస్తున్నాను చూడండి. కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఏమనుకోకండి, కామెంట్ పెట్టుకోండి.
పదండి పదండి, సెల్ఫీ తీసుకుందాం.
చింత చిగురు వేసి జస్ట్ ఆ వేడి మీద సరిపోతుంది, కానీ స్టవ్ మీద పెట్టి
అయిపోయింది.
ఏదైనా నమ్మేలా చెప్పు.
తీసిన తర్వాత గార్నిష్ చేసుకోవాలి ఇలా చింత చిగురుతోటి.
మళ్ళీ లేసి.
అందరూ చూడండి, నా డబ్బు సంచిలో ఈ బంగారు కాసు కింద పడింది.
Thank you for watching అండి.
దాన్ని వీడు దొంగిలించాడు.